మరిది గారు, షాప్కి వెళ్ళి సరుకులు తీసుకురండి.
సరే వదిన, వెళ్ళొస్తా.
అబ్బా, ఏదో ఒక పని చెప్పి బయటికి పంపించకపోతే అసలు బెడ్ మీద నుంచి కదలనే కదలడు.
రా బాగున్నావారా?
ఎరా పెళ్లి చేసుకున్నావు, తమ్ముడిని భార్యని చాలా బాగా చూసుకుంటున్నావు ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు.
ఏంట్రా చూసుకునేది? నా భార్యని అంటే చూసుకుంటా, మా తమ్ముడిని ఎందుకు చూసుకుంటా? అది కొన్ని రోజులు మాత్రమే.
అదేంట్రా అలా మాట్లాడుతున్నావు మీ తమ్ముడి గురించి?
ఇంకెలా మాట్లాడాలరా? వాడిని చూసుకునేది వాడి మీద ప్రేమతో కాదురా.
మరెందుకురా?
మా అమ్మ చస్తూ చస్తూ ఈ ఇల్లు పొలం వాడి పేరు మీద రాసి చచ్చింది, అందుకనే తప్పక చూస్తున్నా.
అదేంట్రా ఆస్తి ఇద్దరికి సమానంగా పంచుతారు కదా?
సమానంగానే పంచుతారు కానీ పెళ్లి కాకముందు మా వాళ్ళతో గొడవపడి అప్పుడే ఆస్తి మొత్తం పంచుకున్నా. నా వాటాకొచ్చిన ఆస్తి మొత్తం నా తాగుడికి నా జల్సాలకే అయిపోయాయి. అందుకనే వాడిని తప్పక చూసుకోవాల్సి వస్తుంది ఇప్పుడు.
ఓహో, నీ ఆస్తి అంటే ఎలాగో పోయింది, ఇప్పుడు నీ తమ్ముడు ఆస్తి సొంతం చేసుకోవాలనుకుంటున్నావా?
అవునరా, అంతే.
సరే కానీ మీ తమ్ముడు ఎప్పుడైనా ఎదురు తిరిగితే అప్పుడేం చేస్తావురా?
అందుకే కదరా వాడికి ఆస్తి పంచుకున్న సంగతి తెలిసిద్దేమో అని మా బంధువుల ఇంటికి రాకపోకలు పనిచేసా.
అందుకేనా మొన్న మీ పిన్ని కలిసి మీ తమ్ముడు గురించి అడిగితే అంత కోప్పడ్డావు?
అవునరా,
మరి ఆస్తి ఎలా రాయించుకుంటావు?
అదే ఆలోచిస్తున్నారా. సరేరా, మా తమ్ముడు వస్తుండు, నేను మళ్ళీ వెళ్ళొస్తా.
ఎప్పుడు వచ్చినావు అన్నా? ఎలా ఉన్నావు?
బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నా తమ్ముడు?
నాకేంటన్నా, బంగారం లాంటి అన్న వదిన ఉన్నారు, చాలా సంతోషంగా ఉంటా.
అవునవును, అది కనిపిస్తూనే ఉంది. నేను వెళ్ళొస్తా, నువ్వు జాగ్రత్త. పాపం వీడు చూస్తే వాళ్ళన్ననే గుడ్డిగా నమ్ముతున్నాడు, వాడేమో సొంత తమ్ముడిని కూడా చూడకుండా తమ్ముడికే గోతులు తవ్వుతున్నాడు. ఏం జరిగిద్దో ఏంటో.
అన్నయ్య
రారా తమ్ముడు లోపలికి, ఎక్కడికి వెళ్ళా?
ఎక్కడికి లేదండి, నేనే సరుకుల కోసం షాప్కి పంపాను.
ఇదిగో వదిన సరుకులు. అన్నయ్యలాగా వదిన కూడా లేని ప్రేమ నటిస్తుందా?
సరేలే కానీ వాడు ఏం తింటాడో అడిగావా? వాడు ఏం తింటే అది చేసి పెట్టు, సరేనా?
చేస్తాలే, తప్పుతుందా?
కోప్పడకే, చెప్పాగా నీకు ఆస్తి మన చేతికి వచ్చే వరకే నీకు ఈ బాధ.
ఆస్తి వచ్చాక మీ తమ్ముని ఇంటి నుండి పంపించేస్తారుగా.
పంపిస్తాలేవే.
అన్నయ్య వదిన ఇదిగోండి ఆస్తి పేపర్లు. వీటి కోసం నా దగ్గర లేనిపోని ప్రేమలు నటించకండి.
ఏ తమ్ముడు, మీరు నటించడం ఏంద్రా? ఏం మాట్లాడుతున్నావురా?
ఆపన్నయ్య, ఇప్పుడు నువ్వు వదినతో మాట్లాడింది, ఇందాక నీ ఫ్రెండ్తో మాట్లాడింది నేను మొత్తం విన్నాను.
అది కాదురా తమ్ముడు.
ఆపన్నా వద్దు, నువ్వు ఆస్తి మొత్తం పోగొట్టుకున్న సంగతి నాకు ఎప్పుడో తెలుసు. అందుకే నా పేరు మీద ఉన్న ఆస్తిలో సగం నీ పేరు మీద ఎప్పుడో రాసేసా. ఇదిగో అన్నయ్య, నువ్వు కోరుకున్న ఆస్తి పేపర్లు. ఇక నేను వెళ్తున్నా.